చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, నేను tailoring స్టార్ట్ చేయగలనా, tailoring స్టార్ట్ చేసినా కరెక్ట్గా కంప్లీట్ చేయగలుగుతానా అని. అవునండి, మీరు కూడా tailoring నేర్చుకోవచ్చు. మన దగ్గర బిగినర్స్ కోర్స్ కంప్లీట్ చేసిన చాలా మంది పర్ఫెక్ట్గా stitching నేర్చుకొని బిజినెస్ కూడా చేస్తున్నారు. మన ఈ 45 days beginners course అనేది నెక్స్ట్ మంత్ అంటే సెప్టెంబర్ 8th నుంచి న్యూ బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. మన ఈ కోర్స్లో వచ్చేసి బేసిక్ నుంచి ఉంటుందండి. అంటే బేసిక్ హెమ్మింగ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి హెమ్మింగ్ ఎలా చేయాలి, స్టిచ్ లైన్స్ ఎలా వెయ్యాలి, అలానే బ్లౌజ్కి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఏ సైజులకైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలాగా ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలి అన్న ప్రాసెస్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని plain blouse, lining blouse, prince cut, boat neck, collar neck blouses వస్తాయి. పంజాబీ dress టాప్, బాటమ్, అలానే చిన్న పిల్లలది లంగా జాకెట్, long frock, nighty, అలానే ఇప్పుడు బ్లౌజెస్కి సెట్ అయ్యేలాగా normal piping, thread piping, patch neck designs. ఇప్పుడు నేను చెప్పిన ఈ మోడల్స్ అన్ని ఏ సైజ్కైనా ఎవరికైనా సరే పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలాగా ఎలా కట్ చేయాలి, ఎలా stitching చేయాలి అనేది అయితే వస్తుంది. మన ఈ 45 days కోర్స్కి మొత్తం ఫుల్ కోర్స్ ఫీ వచ్చేసి 4859 రూపీస్ మాత్రమే. అసలు ముద్రాలోనే tailoring ఎందుకు నేర్చుకోవాలి? మీకు చేతిలో ఒక మొబైల్ ఉంటే చాలు, బయటకు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే కూర్చొని, అది కూడా మీకు ఫ్లెక్సిబుల్ టైంలో, అంటే ఒకటే టైంలో కూర్చోవాలి, ఎగ్జాక్ట్గా ప్రాక్టీస్ చేయాలి అనేది లేకుండా మీకు కుదిరిన టైంలో ప్రాక్టీస్ చేస్తూ చక్కగా క్లాసులను అయితే పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఎక్స్పర్ట్ మెంటర్స్ ఉంటారు. అలానే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేయడానికి మా టీం కూడా అందుబాటులో ఉంటారు. అలానే ప్రతిరోజు మీరు వర్క్ ఎలా చేస్తున్నారు అంటే వీడియో ఇచ్చామా, ఓకే అయిపోయింది, మీరు చేస్తే చేశారు లేకపోతే లేదు అనేది కాకుండా క్లాస్ ఇచ్చిన తర్వాత మీరు ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారు, కరెక్ట్గా ప్రాక్టీస్ చేశారా లేదా ఎప్పటికప్పుడు తెలుసుకొని మా గైడెన్స్ సపోర్ట్తో మీరు క్లాసులను అయితే ప్రాక్టీస్ చేయగలుగుతారు. మన దగ్గర కోర్స్కు జాయిన్ అయ్యి ఎవరైతే డైలీ ప్రాక్టీస్ చేసి వర్క్ సబ్మిట్ చేస్తారో వారికి మొత్తం కోర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా దగ్గర నుంచి సర్టిఫికేట్ వస్తుంది. అది కూడా ఆన్లైన్లో కాదండి, డైరెక్ట్గా మేము మీ ఇంటికే పంపిస్తాము. మన ఈ సర్టిఫికేట్ ఫ్రేమ్తో పాటు ప్యాటర్న్స్ కూడా అందిస్తాము. చాలా మందికి డౌట్ ఉంటుంది, ఆన్లైన్లో అసలు ఈ tailoring Course నేర్చుకోవచ్చా అని. ఆల్రెడీ మన దగ్గర ఈ 45 days beginners course complete చేసిన వాళ్ళు చాలా మెంబర్స్ ఉన్నారండి. చూసారు కదా, ఇలానే మీరు కూడా tailoring లో సక్సెస్ అవ్వాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే ప్లే స్టోర్కి వెళ్ళి Mudra fashion studio app install చేసుకొని దానిలో మేము అందించే 45 days beginners కోర్స్కి మీరు కూడా ఎన్రోల్ చేసుకోవచ్చు. మన ఈ న్యూ బ్యాచ్ వచ్చేసి సెప్టెంబర్ 8th నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ తెలుసుకొని చక్కగా మన ఈ కోర్స్కి మీరు కూడా ఎన్రోల్ అవ్వండి.